యావత్ తెలంగాణ సమాజానికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. 13వ తారీఖు తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి వజ్రాయుధమైన ఓటు హక్కును ఉపయోగించుకొని 18 సంవత్సరాలు నిండినటువంటి యువతీ యువకులందరూ కూడా అమూల్యమైనటువంటి ఓటు హక్కును ఉపయోగించుకొని మీ యొక్క ఓటు హక్కును పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గాన్ని ఒకటే తెలియజేస్తా ఉన్నా. ఇలా యావత్ తెలంగాణ సమాజమే కాదు, భారతదేశంలో యావత్ దేశం పరంగా చూసుకున్న జనాభా ప్రాతిపదిక ప్రకారం 60%కి పైగా ఉన్నటువంటి బీసీలకు ఇలా అన్యాయం జరుగుతూ ఉన్నది. ఒకటే ఆలోచన చేయండి, ఏ పార్టీ ద్వారా అయితే అది congress party కానీ, bjp పార్టీ కానీ, brs పార్టీ కానీ, ఎవరైతే బీసీలు ఇలా పార్టీ గుర్తింపు పొందినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, ఉదాహరణ చూసుకున్నట్టయితే మన బూర నర్సయ్య గౌడు ఇలా భువనగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తా ఉన్నాడు. ఇలా eatala rajender అన్న తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక పోరాటాలు చేసి ఉద్యమకారులను కాపాడినటువంటి వ్యక్తి. అలాంటి నాయకుని కోసం అండగా నిలబడినటువంటి అవసరం ఉన్నది. అదే మాదిరిగా నీలం మదన్న పైన కూడా ప్రతి ఒక్కరూ అండగా నిలిచి బీసీ నాయకులకి పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో గెలిపించి పార్లమెంటుకు పంపించాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే బీసీ నాయకులు కనుక ఇలా పార్లమెంటుకు పోకపోతే ఇలా బీసీ కులగణన కానీ, బీసీల రిజర్వేషన్ల పెంపు కానీ, ఇలా బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ కానీ ఏర్పడకపోవడానికి ప్రధాన కారణం ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ఇవన్నీ ఏర్పడాలంటే మన బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఇలా యావత్ తెలంగాణ సమాజం అంతా కూడా ఆలోచన చేసి ఇలా మనం చూస్తూ ఉన్నాం, మనం వేసే ఓటు పైన 5 సంవత్సరాల బంగారు భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఒక్కసారి కనుక మీరు ఓటు హక్కు నమ్ముకుంటే 5 సంవత్సరాలు దేశ భవిష్యత్తును తాకట్టు పెట్టవలసి ఉంటుంది. కాబట్టి యావత్ బీసీ సమాజాన్ని మోసం చేసినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకొని మీ కుటుంబ సమేతంగా వెళ్ళి పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఓటు వేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా యావత్ దేశాన్ని కాపాడుకోవాలి, రాష్ట్ర అభివృద్ధిని కాపాడుకోవాలి. దేశ అభివృద్ధిని కాపాడుకోవాలంటే మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, ప్రజల కష్టాలను తెలుసుకునే నాయకుని ఎన్నుకోవాలి, ప్రజలకు సేవ చేసే నాయకుని ఎన్నుకోవాలి, ప్రజలకు అండగా నిలబడే నాయకుని ఎన్నుకోవాలి, ప్రజలకు అన్నిటిని తూర్చే నాయకుని ఎన్నుకోవాలి. కాబట్టి ఇలా డబ్బులకు, మందు సీసాలకు, బిర్యానీ పొట్లాలకు మోసపోకుండా మీ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీ పిల్లలు విద్యావంతులు కానీ విద్యార్థులు కానీ ఇలా మీరు పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఓటు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పనిసరిగా ఓటు హక్కును ఉపయోగించుకోవాలి, దేశ భవిష్యత్తును కాపాడాలి, రాష్ట్ర అభివృద్ధిని కాపాడాలని తెలియజేస్తూ నా పేరు ఆరగ నారాజ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, తెలంగాణ ఆల్ యూనివర్సిటీ ఇన్ఛార్జ్.